హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కుండలో చేసిన మటన్ కర్రీ, అలానే మటన్ ఫ్రై అండి. ముందుగా welcome back to my channel Saritha's cooking and vlogs. మనకి మట్టి కుండలో చేసిన ఏ వంటైనా చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని మట్టి కుండలో అయితే ఈరోజు మటన్ కర్రీ చేసుకున్నాను. ఇందులో ఒక Secret ingredient వేస్తానండి, అది ఇంపార్టెంట్. ఎందుకు మటన్ని ముందుగా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులో వేసే Secret ingredient అనేది పపాయే అండి. మనం బయట ఉడికించుకునేటప్పుడు మటన్ ఉడకదు అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, ఇలా పపాయాని క్రీమ్ చేసుకొని క్రీమ్గా మిక్సీ పట్టేసుకొని కలిపేసుకుంటే మనకి మటన్ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇలా చూడండి, పపాయని పైన పీల్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నాకు ఇది మా ఊర్లో క్యాటరింగ్ వాళ్ళు చెప్పిన చిట్కా అండి, ఇది టిప్పు. వాళ్ళు ఇలానే చేస్తారంట. మటన్ వాళ్ళు ఎన్ని కిలోలైనా బయటే వండుతారు కదా, కుక్కర్లు అనేది యూస్ చేయరు అస్సలు. సో నాకు ఆ ట్రిక్ ఒకసారి ట్రై చేద్దామని చేశాను. ముక్క అయితే చాలా నీట్గా, ఈజీగా, త్వరగా ఉడికిపోయిందండి. టేస్ట్ కూడా బాగొచ్చింది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న పపాయ పేస్ట్ని మనము మటన్లో వేసేసుకొని, అలానే ఉప్పు, కారం, ధనియాల పొడి, అలానే పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా ఒక ఎక్కువసేపే మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ముక్క ముక్కకి బాగా మసాలా పట్టి ముక్క అనేది బాగా మ్యారినేట్ అవుతుంది. ఇలా ఒక twenty minutes, half an hour అలా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పక్కనైనా పెట్టేసుకోవచ్చు అండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఈ విధంగా ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ మట్టి కుండని స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ఆనియన్స్ వేసుకోవాలండి. మనము కుండలో చేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువ వేసిన కుండ అనేది కొద్దిగా అయినా సరే అబ్జర్వ్ చేస్తుందండి. సో నో ప్రాబ్లం ఎంత వేసుకున్నా కూడా. తర్వాత ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు చిన్న టేబుల్ స్పూన్తో వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసినప్పుడు కూడా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, దాన్ని బట్టి ఇప్పుడు కూడా మసాలా వేసుకోండి. అది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ఈ నేనైతే ఓన్లీ బోన్స్తో ఉన్న ముక్కలైతే తీసుకొని ఇందులో వేసుకున్నానండి పులుసు కోసమని. ఈ విధంగా కలిపేసుకోవాలి ఒకసారి బాగా. ఈ విధంగా కలిపి తగినంత సాల్ట్ చూసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకొక సైడ్ మటన్ ఫ్రై కూడా చేయాలి కదా, సో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆనియన్ అలానే కరివేపాకు వేసేసుకొని బాగా వేయించుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటూ అవి ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇక్కడ కుండ పైన మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మటన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి అది బాగా కుక్ అవుతూ ఉంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రైలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి మట్టి కుండ ఒక్కసారి బాగా హీట్ అయ్యిందంటే తగ్గించుకొని చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రైకి బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు బోన్లెస్ మటన్ అంతా ఇందులో వేసేసుకొని పెనంలో బాగా కలిపేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, మటన్ అయితే మాత్రం వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ముక్క అయితే బాగా ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం పొడి, ధనియా పౌడర్, అలానే జీరా గరం మసాలా కూడా వేయాలి. ఒకసారి కారం అవి వేసుకున్న తర్వాత ఒక ఉడుకు ఉడికిన తర్వాత జీరా గరం మసాలా వేసుకుందాము. చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా ఆయిల్ వదులుతుంది కదా, ఇలా మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఉంటే ముక్క అనేది ఈజీగా ఉడికిపోతుంది. అలానే ఇందులో కొద్దిగా కొబ్బరి పేస్ట్ కూడా వేసానండి. ఇది వేయడం వల్ల మనకి థిక్నెస్ వస్తుంది, కర్రీకి టేస్ట్ కూడా వస్తుంది. మీకు కావాలంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పాలు వేసేసుకున్న తర్వాత తగినంత వాటర్, మనకి పులుసు ఎంత కావాలో దానికి తగ్గట్టు వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు పక్క పెనంలో ఫ్రైకి వా ముక్క అయితే లో ఫ్లేమ్లో పెట్టాం కదా, కొద్దిగా ముక్కకున్న వాటర్ అంతా వదిలేసి ముక్క అయితే ఈ విధంగా ఉడుకుతుందండి. ఆ వాటరే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి రెండు కూడాను. ఇప్పుడు పెనంలో కొద్దిగా మనకి వాటర్ కన్సిస్టెన్సీ తగ్గిపోయి ముక్క అనేది దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ వాటర్ దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇక్కడైతే మటన్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలానే కొద్దిగా జీరా పౌడర్, గరం మసాలా, కొద్దిగా పెప్పర్ కూడా వేసానండి.
కలిపేసుకొని మటన్ అయితే ఏ విధంగా చేసినా కూడా బాగుంటుందండి. మసాలాలు అయితే మీ ఇష్టం. నేను ఇందులో మెయిన్ ఏంటంటే ఈ పపాయ వేయడం వల్ల ముక్క అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. నిజంగా క్యాటరింగ్ వాళ్ళు చెప్పిన టిప్ చాలా యూజ్ అయ్యిందండి. చూడండి, కర్రీ అయితే ఆయిల్ అంతా వదిలేసింది, బాగా చాలా బాగా ఉడికిపోయిందండి. నేను ఈ క్యారెట్స్ అయితే మాత్రం ఓన్లీ వెజ్ నాన్ వెజ్ తింటున్నాం కదా, వెజ్ కోసం అని చెప్పి ఒక మూడు క్యారెట్ల ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఓన్లీ ఒక వన్ మినిట్ అలా బాయిల్ చేసుకున్నాను అంతేనండి. ఇది మీ ఆప్షనల్. నేను ఏదో నాన్ వెజ్ తింటున్నాం కదా కూరగాయ కూడా తినాలనే ఉద్దేశంతో వేసుకున్నాను అంతే. అటుపక్క మాత్రం ఫ్రైకి ఆల్రెడీ వాటర్ అంతా ఎగిరిపోయింది, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత చివరిగా అయితే ఇలా పచ్చిమిర్చి ముక్కలు చీలికల్ని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే అంతే అండి, మనకి మటన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. చివరిగా ఇందులో కర్రీలో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. అది కుండలోను
మటన్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా అందులో కూడా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటే మటన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంతో టేస్ట్గా ఎంత బాగుందో మటన్ ఫ్రై కూడా చాలా బాగా వచ్చిందండి. చివరిగా చూడండి మటన్ కర్రీ కూడా బాగా ఉడికిపోయింది. చివరిగా లాస్ట్గా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం స్టవ్ కట్టేసుకోవాలి. తర్వాత మూత మూత మూసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకి ఆయిల్ అంతా వదిలేసి కర్రీ గ్రేవీ అనేది చిక్కబడుతుందండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో ఆ క్రీమీ టెక్చర్, చూడు ఆయిల్ కూడా ఎంత బాగుందో, చాలా ఎమ్మీగా టేస్టీగా టెంప్టింగ్గా ఉంది కదా. కర్రీ కూడా అలానే వచ్చిందండి, చాలా బాగుంది. మటన్ కూడా చూడండి పపాయ పేస్ట్ వేయడం వల్ల కర్రీ ఇలా వచ్చిందండి. కొద్దిగా కూరతోనే ఎక్కువ అన్నం తీ తినేయచ్చు. Like and subscribe.